చేసుకోవటం, చెప్పుకోవటం ఇంకా ప్రజాస్వామ్యము రాజకీయ వ్యవస్థలో ఇంకా సర్వసాధారణం కదా.
అవును.
మొన్న ఢిల్లీలో ఆయన ఒక చేసి వచ్చారు, ఢిల్లీ షో తర్వాత ఇక్కడికి వచ్చారు. ఢిల్లీలో ఆయన మాట్లాడుతున్నప్పుడే ఇక్కడ రాష్ట్ర శాసనసభలో శ్వేతపత్రం పెడుతున్నారు శాంతి భద్రతల మీద.
అవును.
ఇప్పుడు రాష్ట్ర శాసనసభలో ఆర్థిక పరిస్థితి మీద శ్వేతపత్రం పెడుతున్నప్పుడే జగన్ తన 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 పత్రము లేదా తన గాత్ర గాత్రమో ఆయన దాన్ని తీసుకొని వచ్చారు. సో కాకపోతే మీరు అన్నట్టు ఒక నిర్ణయం తీసుకొని ఉండాలి వ్యూహాత్మకంగానే. ఈరోజు ఆయన మీడియాతో మాట్లాడారు అనుకోవాలి. చంద్రబాబు శ్వేతపత్రం అది మనం విడిగా ఉంది కాబట్టి ముఖ్యంగా తన హయాంలో అప్పులను పెంచి చూపిస్తున్నారు.
హ్మ్.
ఒక థీరీ తీసుకొచ్చారు జగన్.
అవును.
అదేంటంటే వాళ్ళు వాగ్దానాలు విచల చాలా ఎక్కువగా చేశారు, అవి అమలు చేయలేరు, అమలు చేయలేరు కాబట్టి ఆర్థిక విధ్వంసం అయిపోయింది, అసలు ఇక్కడేమీ లేదు, మేమంతా జీరో నుంచి మొదలవుతున్నామనే ఒక ఇంప్రెషన్ ఇవ్వడానికి ఒక గోబెల్స్ ప్రచారం చేస్తున్నారని. అంటే తాము అధికారంలో ఉన్నప్పుడు తన ప్రభుత్వం మీద మీడియా సంస్థల సాయంతో వ్యతిరేక ప్రచారం చేసినట్టే దాన్ని కొనసాగిస్తున్నారు. ఒక విధంగా చెప్పాలంటే మళ్ళీ ఆ మీడియా సంస్థల పేర్లు, అప్పుడు చేసిన ఆరోపణలు అవన్నీ మళ్ళీ జగన్ ఈరోజు కూడా మళ్ళీ చెప్పడం చూస్తాం.
హ్మ్.
అంటే ఇది జగన్ వెర్షన్, ఇది కూడా జగన్ అపోజిషన్ టూ జీరో లాంటిది ఒక విధంగా.
ఓకే.
అధికారంలో ఉన్నప్పుడు ఒకందుకైతే సంతోషించాలి, ఆయన ముఖ్యమంత్రిగా ఉండగా ఏనాడు మీడియాతో ముఖాముఖి మాట్లాడలేదు. ఇప్పుడు అధికారం పోయిన తర్వాత ఇప్పుడు ఢిల్లీలో మాట్లాడారు, ఇక్కడ కూడా మాట్లాడుతున్నారు. ఇంకా తర్వాత ముగింపులో ఏమొస్తాయో మనం చూడాలి. ఇక మూడోది అప్పులకు సంబంధించిన లెక్కలు.
హ్మ్.
ఆంధ్రప్రదేశ్లో ఒక ఏడాది రెండేళ్ల నుంచి ఇదే ప్రధానమైన చర్చగా ఉంది, అప్పు ఎంత ఉంది ఆంధ్రప్రదేశ్కు అని. చంద్రబాబు నాయుడు ఇందాక ఇస్తున్న శ్వేతపత్రంలో అప్పు తొమ్మిది పాయింట్ తొమ్మిది లక్షల డెబ్భై తొమ్మిది వేల కోట్లు, Something like that.
హ్మ్.
సాధారణంగా అయితే పన్నెండు లక్షలు పదమూడు లక్షల కోట్ల అప్పు ఉందని చాలా ప్రచారం జరిగింది. కానీ అంత లేదు, అంత లేదు. కరోనా కరోనా కూడా వచ్చినప్పటికీ కూడా మేము అప్పును తక్కువగా పెట్టాము. ఇప్పుడు ఆయన చెప్పే ప్రకారం చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చేసరికి లక్ష పద్దెనిమిది వేల కోట్ల అప్పు ఉంటే, తనకు వచ్చేసరికి రెండు లక్షల డెబ్భై ఒక్క వేల కోట్లు ఉంటే, తను దిగిపోయే నాటికి అన్నీ కలుపుకుంటే కూడా ఐదు లక్షల పద్దెనిమిది వేల కోట్లు.
హ్మ్.
దీనికి ఇతర గ్యారంటీలు ఇవన్నీ కూడా కలిపితే, అంటే రెండు రకాలుగా అన్ని గ్యారంటీలు ఇవన్నీ కలిపి చూస్తే రెండు వేల పంతొమ్మిదిలో తనకు వచ్చే నాటికి చంద్రబాబు నాలుగు లక్షల ఎనిమిది వేల కోట్లు, ఎనభై నాలుగు వేల కోట్లు ఇస్తే తను ఏడు లక్షల నలభై ఎనిమిది వేల కోట్లు. సో ఇది నాది ఏడు, అన్నీ కలిపితే కూడా ఏడు లక్షల నలభై ఎనిమిది వేల కోట్లు ఇక్కడ అప్పు.
హ్మ్.
దీన్ని మామూలుగా చూస్తే ఐదు లక్షల చిల్లర, నాలుగు లక్షల చిల్లర కోట్లు. కానీ దీన్ని ఇంత పెంచారు. ఈ ఏడు లక్షలు అనేదాన్ని పది లక్షలు, పన్నెండు లక్షలు, పదమూడు లక్షలు రకరకాల ఫిగర్స్ చెప్పారు. ఆ చెప్పిన వాటిని ఇప్పుడు వాటినే మళ్ళీ ఒకసారి చెప్పడం ద్వారా ఇంత అప్పు ఉంది కాబట్టి మేము చేయలేకపోతున్నాము ఈ హామీలు.
హ్మ్.
ఈ హామీలు ఎగరగొట్టడానికి ఇంత పెద్ద ఎత్తున మేము ఆర్థిక విధ్వంసం చేశామని చెప్పి మా మీద ప్రచారం చేస్తున్నారు అన్నది జగన్ ఇక్కడ చెప్తున్నటువంటి తన తరఫున చెప్పుకుంటున్నటువంటి ఒక సమాధానం. సరే, మళ్ళీ దీనికి ఎలాగూ వాళ్ళ ఇవన్నీ కూడా వస్తాయనుకోండి.
అవును.
పది లక్షల కోట్లు అని గవర్నర్తో కూడా ప్రసంగంలో చెప్పించారు. కానీ పది లక్షల కోట్లు లేదు, అది వాళ్ళు అన్ని లెక్కలు వేస్తే కూడా ఇప్పుడు తొమ్మిది లక్షల చిల్లరే చెప్తున్నారు. కాబట్టి గవర్నర్ కూడా మేము లేఖ రాస్తాము, ఇది మీతోనే మా అబద్ధాలు చెప్పించారు, పది లక్షల కోట్లు లేని దాన్ని ఉంది అన్నారు. దీన్ని శాతంగా చూస్తే కనుక చంద్రబాబు హయాంలో ఇరవై ఒకటి పాయింట్ ఆరు మూడు శాతం అప్పు పెరుగుదల ఉంటే మా హయాంలో పన్నెండు పాయింట్ తొమ్మిది సున్నా శాతం, అంటే దాదాపు సగానికి మేము కరోనా ఉన్నా కానీ తగ్గించాము.
ఓకే.
ఆర్థిక విధ్వంసం అనేది నిజం కాదు అన్నది జగన్ వాదన. దీనికి మద్దతుగా ఆయన ఎకనామిక్ సర్వే తాజాగా ఇచ్చిన నిర్మలా సీతారామన్ ఇచ్చిన ఎకనామిక్ సర్వేను ఉటంకిస్తూ కాగ్ లెక్కలు కూడా తీసుకుంటూ ఏంటంటే తొమ్మిది పాయింట్ ఒక శాతం అప్పుల పెరుగుదల ఇదంతా ఉంటుందని అంచనా వేస్తే రాష్ట్రాలు ఎనిమిది పాయింట్ ఆరు శాతంతోనే సరిపెట్టాయి, తగ్గించాయి.
అవును.
ఆ విధంగా అలాగే లోటు కూడా మూడు పాయింట్ ఒక శాతం ఉంటుంది అనుకుంటే ఎనిమిది రెండు పాయింట్ ఎనిమిది శాతం దగ్గర ఆపగలిగాయి. అంటే రాష్ట్రాల పర్ఫార్మెన్స్ బాగానే ఉంది అని కాగ్ నివేదిక తర్వాత వాటిని ఉటంకిస్తూ ఎకనామిక్ సర్వే చెప్తున్నప్పటికీ ఇక్కడ రాష్ట్రం మటుకు అంతా దివాలా ఎత్తింది, ఇంకేం లేదు అనేది ఇది ఒక వ్యూహాత్మకంగా ముందస్తుగా తాము చేయకుండా ఉండటం కోసం చేయలేకపోవడాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఒక ఎత్తుగడగా వ్యూహంగా మా మీద ఈ ఆర్థిక విధ్వంసం ఆరోపణ చేస్తున్నారు. పెరుగుదల చూస్తే కూడా అప్పుడు కంటే కూడా మా దగ్గర కరోనా ఉన్నప్పటికీ కూడా మా దగ్గర పెరుగుదల ఎక్కువగా ఉంది. మైనస్ గ్రోత్లో పడిపోయింది కరోనా వల్ల. ఆ తర్వాత కూడా పాయింట్ ఎయిట్ అంత పాయింట్ ఎయిట్ పర్సెంట్ గ్రోత్ మటుకే కరోనా తర్వాత ఉంది. కరోనాలో మైనస్ త్రీ పాయింట్ త్రీ, అది పాయింట్ ఎయిట్ పర్సెంట్కి వచ్చింది.
అవును.
కానీ మా దగ్గర మటుకు మేము ఎక్కువ భాగం అభివృద్ధి అంతకంటే ఎక్కువ సాధించాము అనే మాట ఆయన చెప్తున్నారు. సో మొత్తం మీద మేము చాలా బాగా చేశాము, అప్పు తక్కువ, అభివృద్ధి ఎక్కువ. ఈ విషయం కేంద్ర సంస్థలు కూడా చెప్తూ ఉన్నాయి. ఇంకా చాలా చాలా వివరాలు ఇవన్నీ అవన్నీ మీరు అన్నట్టు హోంవర్క్ అవన్నీ చేసుకొని వచ్చినట్టున్నారు.
అవును. అవును.
ఎక్కువ భాగం ఇంతకుముందు కూడా ఒక సంస్థ సమస్య మనం చూసేవాళ్ళం. రాష్ట్రంలో ఇక్కడ ప్రతిపక్షాల్లో మీడియాలో వచ్చే ఫిగర్స్కు అక్కడ కేంద్రం పార్లమెంట్లో చెప్తున్న దానికి ఒక తేడా ఉండేది. సో వాళ్ళని తప్పు లెక్కలతో ఆఖరికి పురంధేశ్వరి ప్రకటన చేసినప్పుడు కూడా ఈ తేడా వచ్చింది. మనం అప్పుడు కూడా చర్చించాం.
అవును. అవును. అవును.
ఆమె నిర్మలా సీతారామన్కు లేఖ రాశారు, మీకు ఇవన్నీ మీ దృష్టికి తెచ్చినట్టుగా లేరని. కాదు, అప్పు అయితే చేశాము, సందేహం ఏం లేదు, కానీ ఇతర అప్పులు కూడా మీ హయాంలో ఎక్కువ, సో ఒక విధంగా కౌంటర్ శ్వేతపత్రం అన్నది దీన్ని. జగన్ ఇస్తున్నటువంటి కౌంటర్ వైట్ పేపర్, అదేమో వైట్ పేపర్ కాదు, అది ఒక లైస్, అవన్నీ అబ్జల్యూట్ లైస్, ఒక పచ్చి అబద్ధాలతో చెప్తున్నారు. గవర్నర్ కూడా పక్కదోవ పట్టించారు కాబట్టి మేము ఆమె మీద ఆ గవర్నర్కు కూడా లేఖ రాసి వీటన్నిటిని తీసుకొని వస్తాము అన్నది ఆర్థిక అంశాలకు సంబంధించి ఆయన ప్రధానంగా, అంటే డిఫెన్స్లో ఏం లేను నేను, అఫెన్స్లోనే ఉన్నాను, మేము చేశాము, మా దగ్గర ఉంది ఈ లెక్కలు, కేంద్రం కూడా అప్పుడు ఇచ్చి ఉండొచ్చు, వాళ్ళు వాళ్ళు బాగానే ఉన్నారు కదా, కేంద్రం ఇచ్చింది.
అవును.
సో వీళ్ళందరూ అదే థీమ్, అదే నేరేటివ్ కంటిన్యూ చేస్తున్నారు. ఒక విధంగా చెప్పాలంటే ఎన్నికల ముందు సాగిన ప్రచారం ఏది ఉందో మా మీద, అది ఎన్నికల అనంతరం కూడా కొనసాగించడం ద్వారా తమను తాము కాపాడుకునే ఒక ప్రయత్నం చేస్తున్నారు. దీని క్లైమాక్స్ ఏంటంటే బడ్జెట్ కూడా పెట్టడం లేదు. ఎవరైనా ప్రజలు ఎన్నుకున్న ఒక ప్రభుత్వం బడ్జెట్ పెట్టి తాము ఇచ్చినటువంటి వాగ్దానాల అమలుకు అడుగులు వేసే బదులు ఇవన్నీ ఎందుకు చెప్తున్నారంటే లెక్కలు సరిగ్గా లేవు, అవి లేవు, అవన్నీ చూసుకోవాలి అని చెప్పి బడ్జెట్ కూడా అవాయిడ్ చేసి ఏడాది పాటు ఏడు నెలల పాటు బడ్జెట్ లేకుండా బడ్జెట్ పెట్టే ధైర్యం కూడా చేయటం లేదని ఆ మాట కూడా అంటున్నారు కదా. సో ఒక ఎదురుదాడి, not only defence, a kind of offence. ఇది ఆర్థికము కంపో రాజకీయం కలిపిన ఒక అఫెన్స్తో ఆయన ఈరోజు ఇవన్నీ మాట్లాడారు అనుకోవాలి. దీనికి ఇంకా దాడులు, దౌర్జన్యాలు,
అవును, అరాచకాలు, అటవీ పాలన.
రెడ్ బుక్ అనేదాన్ని తీసుకొని వస్తున్నారని ఇది ఢిల్లీలో కూడా ఆయన చెప్పారు కదా. సో ఒక విధంగా చంద్రబాబు నాయుడు శ్వేతపత్రాలు ఇస్తున్నారు, కానీ ఆ కింద స్థాయిలో పవన్, జగన్, లోకేష్ ఆ ట్రయాంగిల్ మీకు పొలిటికల్గా కనిపిస్తుంది. పదే పదే రెడ్ బుక్, లోకేష్ ఆ పేరును ఢిల్లీలో తీసుకొని రావటం, ఈరోజు కూడా రెడ్ బుక్ను ప్రధానంగా చూడటం.
ఓకే.
దానికి ఒక వాదన కూడా ఆయన చేసింది ఏంటంటే రెడ్ బుక్ హోర్డింగ్స్ పెట్టారు.